అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు షిరిడి సాయినాథుని లీలల్లో బాబావారు ఔషధంగా ఊదీని మాత్రమే ఎందుకు ఇచ్చేవారో విందాం. కనాడే కన్నుమూశాడని వినగానే శ్రీ బాబావారు హరి హరి అంటూ చెవులు మూసుకున్నారు. తత్వవేత్తలకు తలమానికమైన ఆయన హృదయం కూడా తీవ్రంగా స్పందించింది. హరి మరణం ఆయనలో ఒక క్రొత్త ధోరణికి దోహదం చేసింది. అరక్షణం పాటు ఆలోచనలో ఉండిపోయారు ఆయన. జీవితమే ఒక వ్యసనం. అందున మానవులందరూ వ్యసనపరులే. ఏవో కష్టాలు కలిగినప్పుడు వ్యసనాలను వదులుకుందామని అనుకుంటారే కానీ కష్టం తీరగానే దాలిగుంటల్లోని కుక్కల వలె తిరిగి మరలా వ్యసనాలకే పోతూ ఉంటారు. అటువంటి ఈ జీవుల గురించి తెలిసి కూడా వ్యసనాలను వదులుకోమనటం, ఆ నిమిత్తమై వారిని ఒత్తిడి చేయడం వృధాయే కదా. వాళ్ళ చేత ప్రమాణాలు చేయించుకోవడాలు, పత్రాలు రాయించుకోవడాలు ఎందుకొచ్చినవి? ఒకడికి సత్యం వ్యసనం, ఇంకొకడికి అసత్యం వ్యసనం. వ్యసనాల పుట్ట ఈ ప్రపంచం. ఎన్ని నియమాలనైనా భరిస్తారు కానీ ఒక్క వ్యసనాన్ని కూడా వదులుకోరు. ఆరోగ్యానికి ఎన్ని మందులనైనా మృంగుతారే కానీ పథ్యాన్ని మాత్రం పాటించరు. వీళ్ళకి చెప్పినా ప్రయోజనం లేదు, దుష్ఫలితాలను ప్రత్యక్షంగా చూపించినా ప్రయోజనం లేదు. ఔషధ సేవనంలో పథ్యము చాలా ముఖ్యమైనది. పథ్యాన్ని పాటించడానికి ఇష్టపడరు. పాటించిన వాడికి ఔషధమే కూడా విషమవుతుంది. కాబట్టి ఇక నుండి ఎవరికి మందులు ఇయ్యకూడదు. కానీ ఎలా? వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలివేసేలా ఉంటే ఈ నా యొక్క అవతారం యొక్క ప్రయోజనం ఏమిటి? కాబట్టి వారిని మందులతో కాకుండా మరొకలా బాగు చేయాలి అని ఉపరి తరహా నిర్ణయానికి వచ్చింది. లాగా ఎత్తు శ్రీ బాబా ఎవరికి మందులిచ్చిన దాఖలాలే లేవు. అందరికీ అన్ని రోగాలకు తమ యొక్క యోగశక్తి పూరితమైన ఊదీని మాత్రమే ప్రసాదంగా ఇచ్చేవారు. ఈ విధంగా శ్రీ సాయిబాబా తనను ఆశ్రయించిన అనారోగ్యవంతులందరికీ చికిత్సలు చేసిన తరువాత భిక్షాటనలకై బయలుదేరేవారు. భవతీ భిక్షాందేహి అని బాబావారు భిక్షకి ఎలా బయలుదేరారో విందాం. ఆశ్రయించిన వారికి అలవోక దృష్టి ప్రసారమాత్రం చేతనే. అష్టైశ్వర్యాల్ని ప్రసాదించగల రాజాదిరాజు యోగిచంద్రులైన శ్రీ సాయిబాబా వారు ఒక చేత తంబిరేలు డొక్కును, మరొక చేత ముతకబారిన గుడ్డజోలను పట్టుకుని ప్రతిరోజు షిరిడీలోని ఐదారిళ్లకు భిక్షాటనం చేసేవారు. మొలలో సట్క, నడుముకు ఒక వంక వ్రేలాడుతూ చిష్మ చిష్ట, విభిన్నమైన నాగభూషణాల వలె ఉండే మెడలోని వివిధ వర్ణాల పూసల దండలు, భుజాన జోలు, చేత తంబిడోలు డొక్కు, సుదీర్ఘాలైన నొక్కు నొక్కుల కేశపాలతో స్నానం చేసి తొళ్ళొత్తుకుండానే ఒళ్ళంతా పూసుకున్న విభూతి రేఖలు, ఆరిన పిమ్మట అదో తరహా రంగులో కనిపించే మాసిపోయిన పొడుగాటి ఆకుపచ్చని చొక్కాయలతో భిక్షాటన చేస్తూ ఉంటే ముని ఆశ్రమాల్లో భిక్షకు తిరిగే ఆది భిక్షువలే పరమేశ్వరుల్లా ఉండేవారాయన. కేవలం బాయిజామాయికి తన కోసం అడవి తిరిగే శ్రమం తప్పించడమే ప్రధానంగా సాగించే ఈ ఇంటింటి భిక్షాటంలో శ్రీ సాయిబాబా మొట్టమొదటిగా బాయిజామాయి ఇంటికి వెళ్ళేవారని, తొలి భిక్ష అక్కడనే స్వీకరించేవారని వేరే చెప్పనక్కరలేదు కదా. అయినా ఇక్కడ కొందరికొక సందేహం కలగవచ్చును. ఆమె ఇంటిలో భిక్ష తీసుకోవడమే ప్రధానం కానీ మున్ముందుగా అక్కడే ఎందుకు తీసుకోవాలి అని. అక్కడొక చిన్న ధర్మము మర్మము కూడా ఉన్నాయి. భిక్షకు బయలుదేరిన వారు మొట్టమొదటిగా తల్లి వద్ద నుండియే భిక్ష తీసుకోవాలనే నియమమైతే ఉన్నది. అందువల్లనే ఉపనయనం కాగానే భిక్షార్థి అయిన వటువు తొలిగా తల్లి వద్దనే భిక్షను తీసుకుంటాడు. అటువంటి తల్లి వగైరా బంధాలు కానీ బాంధవ్యాలు కానీ లేని వాళ్ళు ఏం చేయాలి? తల్లి స్థానంలో ఒకరిని భావించి వారి నుండి భిక్షను పొందాలి. ఆ ధర్మం రీత్యానే శ్రీ బాబావారు అక్కగా ఆదరించే బాయిజామాయినే తల్లి స్థానంలో భావించి తొలి భిక్షను ఆమె వద్ద నుండే స్వీకరించారు. అంతేకాదు, ఎటువంటి భిక్షగాడైనా సరే ఖాళీ జోలతో వెళ్ళినట్లయితే గుప్పెడు బియ్యం కూడా ఎవ్వళ్ళు వేయరు. అలా ఖాళీ జోలెలో వేసిన భిక్ష వల్ల ఆ దాతల సిరి సంపదలన్నీ హరించుకుపోతాయని ఒక విశ్వాసం. ఆ విశ్వాసం ఈనాటికి అనుసరింపబడుతూనే ఉంది. అందుకే యాచకులు తమ పాత్రలోనో జోలెలోనో తమకు తాముగానైనా ఏదో ఒక పదార్థాన్ని ఉంచుకుని భిక్షకు వస్తూ ఉంటారు. అందువలన భిక్షకు ధర్మరీత్యా మాతృస్థానం నుండి తొలి భిక్ష గ్రహించడము, ఇతర గృహిణులు భిక్ష వేసేందుకు అనుకూలంగా ఎంతో కొంత భిక్షతో వెళ్ళడం అనేదే శ్రీ సాయి ప్రవర్తనలోని యొక్క మర్మము.
ఇప్పుడు శ్రీ సాయిబాబా యొక్క శక్తి నిరూపణ ఏ విధంగా చేశారో విందాం. అయినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల శ్రీ బాబాకు భిక్ష వేయకూడదనే నియమం వల్ల ఒక్క బాయిజామాయి తప్ప మరెవరూ భిక్ష వేయడానికి నిరాకరించసాగారు. అటువంటి పరిస్థితుల్లో శ్రీ సాయిబాబా ఒక లీలను ప్రదర్శించారు. ఒకానొక ధనికురాలి ఇంటికి ముందు నిలబడి, అక్క, ఈ ఫకీరుకొక రొట్టె ముక్కను పెట్టవా అని జోలెను చాచి అడిగారు. కానీ ఆ ఇల్లాలు విసుక్కొన్నది. ఇంకనూ వంట కాలేదు, పోపో అన్నది. సామాన్య భిక్షకుడు అయినచో వెళ్ళిపోయేవాడే కానీ సమర్థ సద్గురువగు సాయినాథుని ఎట్లా పోగలరా? అందువల్లనే అక్క, నీ ఇంట ఇన్ని రొట్టెలను కాల్చినావు, ఈ కూరలను వేసినావు, ఇంత అన్నమును వండినావు, అవి అన్నీ ఏమి చేసుకుంటావు? ఒక్క రొట్టె ముక్కను వేయజాలవా అని నిగ్గదీయుటలో ఆమె కలవరపడినది. తన ఇంటిలోని వంటలను వాటి యొక్క పరిమాణాలను చెప్పిన శ్రీ సాయి సామాన్య సాధువు కాదని గ్రహించినది. వెంటనే భిక్షను తెచ్చివేసినది. శ్రీ సాయిబాబా యొక్క ఈ మహిమ గ్రామం అంతటా వ్యాపించినది. అంతటితో శ్రీ సాయినాథుని భిక్షాటనా కార్యక్రమము మార్గము అత్యంత సులువైనది. క్రమక్రమముగా షిరిడి పురవాసులందరూ సాయినాథుని కేవలం శ్రీ సాయినాథుడిగా గుర్తించగా ప్రారంభించారు. కతిపయ దినాలు గడిచేసరికల్లా, అక్క, ఈ ఫకీరున ఒక రొట్టె ముక్కను పెట్టవా అనే శ్రీ సాయిబాబా కంఠస్వరం వినబడిందే తడవుగా ఆయా గృహిణులు భిక్షను తెచ్చి వేసేసేవారు. ఆనాడు వ్రేపల్లెలో బాలకృష్ణుని రాక కోసం తలుపులు తెరిచిపెట్టుకుని నిరీక్షించిన ప్రజాంగంలాగానే షిరిడీలోని ఇల్లాళ్ళు భిక్షకై వచ్చే బాబా రాక కోసం తలుపులు తెరిచి ఉంచి ఓ చెవిని గుమ్మంలోనే ఉంచి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు ఫకీరు మా ఇంటికి వస్తాడేమో అని ఒకరంటే, మా ఇంటికే వస్తాడేమో అని ఇంకొకరు అనేవారు. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట ఆయనకు భిక్ష సిద్ధంగానే ఉండేది. ఆ గ్రామ ప్రజలంతటి ముగ్ధ భక్తులు కాబట్టే శ్రీ బాబా షిరిడీనే స్థిరావాసంగా ఎంచుకున్నారు. సందేహం లేదు అందులో. షిరిడీయే వ్రేపల్లె, ఆ ప్రజలే గోపబృందము, బాబాయే బాలకృష్ణుడు. ఆ అవతారంలో వారి వారి ఇళ్లల్లో వెన్న దొంగిలించిన లీలాకర్మ ఫలంగానే ఈ అవతారంలో వారి గడపల ముందు జోలతో నిలబడి భిక్షను అర్థిస్తున్నారు.
సాయిబాబా వారు భోజనమును ఏ విధంగా స్వీకరించేవారో విందాం. ఆ తల్లులు పెట్టే భిక్షలో అన్నం, రొట్టెలు వంటి ఘన పదార్థాలను జోలెలోకి, మజ్జిగ, సాంబార్ వంటి ద్రవ పదార్థాలను తంబిరేకు డొక్కులోనికి స్వీకరించేవారు. భిక్ష వేయగానే అల్లా బలాకరేగా అంటే దేవుడు మేలు చేస్తాడు అని దీవిస్తూ అక్కడి నుండి నిరామయంగా వెళ్ళిపోయేవారు. భిక్ష పూర్తి కాగానే మసీదుకు వెళ్ళేవారు. ప్రాప్త పదార్థాలన్నింటినీ ఒక మట్టి పాత్రలో వేసి మౌలవీ చేత భగవంతునికి నివేదనం చేయించేవారు. తర్వాత వాటిని అలాగే ఉంచి వచ్చిన భక్తులతో ముచ్చటిస్తూ ఉండేవారు. ఆయన భోజన సమయం లోపల ఆ మట్టి పాత్రలో ఉన్న ఆహారాల్ని కాకులు, కుక్కలు, పిల్లులు యథేచ్ఛగా ఎంగిలిపడేవి. అయినా సరే శ్రీ సాయి వాటిని కొట్టేవారు కాదు, కనీసం అదిలించేవారు కూడా కాదు. అంతేకాదు, మసీదు శుభ్రంపరిచే పని మనిషి ఆ ఆహారంలోంచి 10 రొట్టెల దాకా స్వేచ్ఛగా ఇంటికి తీసుకుపోయేది. వాళ్ళని ఏమీ అనేవారు కాదు. క్రిమికీటకాలు, మనుషులు తను అందరూ ఒకటే అనుకున్న వారికి ఆ భేదాలు ఎందుకుంటాయి? ఇంకా ఎవరైనా ఆకలితో ఉన్నవాళ్ళు వస్తే ఆ ఆహారాన్ని వాళ్ళకి కూడా పంచేవారు. అలా అందరికీ అన్నీ అనుగ్రహించిన తర్వాత ఆఖరున మిగిలిన ఆహారం మొత్తం మిశ్రమంగా కలిపేసేవారు. అన్నం, రొట్టెలు, పప్పు, సాంబారు, మజ్జిగ అన్నీ కలిపేవారు. బాబా ఆ మిశ్రమాన్నే భోంచేసేవారు. ఆయనకి రుచుల గురించిన ఆలోచనే ఉండేది కాదు. జితేంద్రియులైన శ్రీ బాబావారు ఏనాడో తమ జిహ్వను స్వాధీనపరుచుకున్నారు. ప్రపంచంలోని సమస్త ప్రాణికోటులు ఆకలి కూడా తనదేనని ప్రకటించిన శ్రీ సాయిబాబా ఉసిరికాయంత ఆహారంతోనైనా సంతృప్తి చెందగలిగేవారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా వారు మధ్యాహ్న చర్యను విందాం. ఈ విధంగా భిక్ష తీసుకున్న అనంతరం కూడా శ్రీ సాయి మహల్సాపతి వంటి భక్తులతో ఆధ్యాత్మిక గోష్ఠిని జరిపేవారు. ఆయన పునః షిరిడి ప్రవేశించే నాటికే ఆ గ్రామంలో స్థిరావాసులైన దేవీదాస్, జానకీదాస్ అనే ఇద్దరు సాధువులతో శ్రీ బాబా సాన్నిహిత్యాన్ని పెంచుకున్నారు. ఆ కారణంగా వాళ్ళు కూడా తరచూ మసీదుకి వచ్చి శ్రీ సాయి జరిపే ఆధ్యాత్మిక గోష్ఠుల్లో పాల్గొంటూ ఉండేవారు. ఆ తదుపరి శ్రీ బాబా మసీదు అరుగుల మీద నిలబడి ఆ దారిని వచ్చే పోయే వాళ్ళని పలకరిస్తూ వాళ్ళ కష్టసుఖాల్ని తెలుసుకుంటూ పరిష్కారాల్ని దీవెల్ని ప్రసాదిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి కొన్ని పాములు వెళ్ళిపోయాయి, ఇంకా చాలా వస్తాయి, నూనెగాళ్ళు నన్ను బాధ పెడుతున్నారు అని తమలో తామే గొణుక్కుంటూ ఉండేవారు. అనంతరం కాసేపు లెండి కావలా కేసు నడిచి వెళ్ళి వచ్చేవారు. ఒక్కొక్కసారి చేరువలోని తరహా గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు బంతి, మల్లె మొదలైన పూల మొక్కలను తెచ్చి ఒక ఖాళీ స్థలంలో పాతి తానే తోటమాలిగా వాటిని పెంచేవారు. ఆ విధంగా 3 సంవత్సరాల శ్రీ సాయి కృషితో అక్కడొక అందమైన పూల తోట పరిణమించింది. దానినే లెండి తోట అంటారు. మరొక్కొక్కసారి పరిసరాల్లోని నీంగావ్ గ్రామంలోని త్రయంబక్ డేంగల్ అనే ఇంటికి వెళ్తూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా దీపాల వేళ కల్లా ఆయన మళ్ళీ మసీదుకు వచ్చేవారు. ఆ నీల్గాం, రహతా గ్రామాలకు తప్ప విడిచి ఆయన ఎప్పుడూ ఇంకెక్కడికి వెళ్ళిన ఆధారాలేమీ లేవు. పిల్లలతో బాబావారు ఏ విధంగా గడిపేవారో విందాం. శ్రీ సాయిబాబా వారి దినచర్యలో మరొక ముఖ్య అంశం పిల్లలతో స్నేహం. సిద్ధ మహాయోగి అయిన ఆయన ప్రవర్తన కానీ మాటలు కానీ పిల్లలకు అర్థమయ్యేవి కావు. ఒక్కొక్కసారి ఆయన తనలో తానే మాట్లాడుకునేవారు, లేదా ఎదుట ఎవరో ఉన్నట్లుగాను వారికి ఏదో చెప్తున్నట్లుగాను ఎవరినో కోప్పడుతున్నట్లుగాను ప్రవర్తించేవారు. ఉత్త పుణ్యానికి రాళ్ళు ఏరి ఆకాశంలోనికి విసిరేవారు. ఇవన్నీ చూసి షిరిడీలోని పిల్లలాయన కనబడగానే ఎగతాళిగా నవ్వేవారు, ఆక్షేపించేవారు. సాయిబాబా వాళ్ళని బెదిరించేవారు. తాత్యాతో సహా పిల్లలందరికీ అదో క్రీడ అయిపోయింది. ఆ విధంగా పిల్లలు తనను ఆక్షేపించిన, తాను పిల్లల్ని గద్దించిన ఆ ఘట్టం అక్కడితో అయిపోయేది. ఇతరత్రా వీలును బట్టి ప్రతిరోజు ఎంతో కొంతసేపు పిల్లలతో గడిపేవారు. వాళ్ళకి పాటలు నేర్పేవారు, లేదా చిన్న చిన్న హాస్య కథలను చెప్పేవారు. చతురులు వేస్తూ వాళ్ళని నవ్వించేవారు. మరొక్కొక్కసారి మీరంతా నాకు తల్లులు తండ్రులును, నేనేమో మీ పసిబిడ్డని, నేను ఏడుస్తున్నానట, నన్ను ఊరుకోబెట్టండి అని తను పిల్లల్లాగా ఏడుస్తూ ఉండేవారు. ఆ పసిబిడ్డలే తల్లిదండ్రులుగా ఆయనను ఊరుకోబెట్టేవారు. ఒక్కొక్కసారి అలిగినట్లుగా నటించి వెంటనే నవ్వేసి అందరినీ నవ్వించేవారు. ఇది వారి యొక్క దినచర్య.
బాబావారి యొక్క రాత్రి చర్యను విందాం. తొలి రోజుల్లో శ్రీ బాబావారు రాత్రులు మసీదులోనే ఉండి హిందీ, అరబీ, ఇంగ్లీష్ మొదలైన భాషల్లో ఎవరికీ అర్థం కాని ఏవేవో విషయాలను తమలో తామే గొణుక్కుంటూ గొణుక్కుంటూ అర్ధరాత్రి దాటేదాకా నిద్రపోయేవారు కాదు. ఆ నిద్ర అయినా కోడికునుకుగానే గాని గాఢ నిద్ర ఏమీ కాదు. ఒక్కొక్కసారి శ్రీ సాయిబాబా రాత్రులప్పుడు తనకి తకియాకి వెళ్ళేవారు. అక్కడ మృదుమధురమైన కంఠమెత్తి భగవత్ సంబంధితాలైన ఎన్నెన్నో గీతాలను ఆలపించేవారు. కోదండరామ రారమ్ము, గోనెలతో ఊది తేతమ్ము వంటి తత్వాలను పాడేవారు. ఆ పల్లె వాతావరణంలో సందళ్ళు సద్దుమణిగి విశ్రమించిన ఏ పెద్ద కర్మాగారపు యంత్రాలుగానో జనం విరామంలోనికి మునిగిపోయే వేళ కర్మకాండతో హోరెత్తిన వారెవరో చిత్తశుద్ధి కలిగి క్రమక్రమంగా జ్ఞాని అయి మౌనిగా పరిణమించినట్లుండే ఆ సడులుకే తరిలో అత్యంత శృతిపక్వమైన శ్రీ సాయిబాబా స్వరాన్ని పిల్లగాలులు ఊరంతా పరిచేవి. ఆయన గీతాలు వింటూ షిరిడీ ప్రజలు, వ్రేపల్లె జనం శ్రీకృష్ణుడు వేణువును వింటున్నట్లు స్తబ్దులయ్యేవారు. మరొక్కొక్కసారి పాదాలకు చిరుమువ్వలు కట్టుకుని తాము పాడుతూ బుల్లి బుల్లి అడుగులు వేస్తూ చక్కగా నర్తించేవారు. అప్పుడప్పుడు తామే స్వయంగా కొన్ని పదాలను కూరుస్తూ ఉండేవారు. కొన్నాళ్ళు ఆయన మసీదులో ఒంటరిగానే నిద్రించేవారు. తరువాత మహల్సాపతి కూడా శ్రీ సాయిబాబాతో కలిసి మసీదులోనే నిద్రించేవాడు. అనంతరం తాత్యాకు కూడా వారికి తోడయ్యాడు. వీళ్ళు ముగ్గురు కూడా పశ్చిమోత్తర దక్షిణాలుగా తల నుంచి మధ్యలో ముగ్గురు కాళ్ళు కలిసేలా పడుకుండేవారు. శ్రీ సాయిబాబా వారి అష్టసిద్ధులు వారి స్వాధీనంలో ఉండేవి. వాటిని కానీ మరి వేటిని కానీ వారు అభ్యాసం చేసిన జాడలేమీ లేవు. బహుశా వారు అవతార పురుషులు కనుక అవన్నీ వాటికవే వారిని వరించి ఉంటాయి. బాబా నిద్రపోయేందుకు గాను నానాసాహెబ్ డేంగేలు అనే భక్తుడు 4 మూరల పొడుగు, ఒక జానెడు వెడల్పు మాత్రం ఉండే చెక్కబల్లను సమర్పించాడు. అయితే బాబా దానిని నేల మీద వేసుకుని పడుకోవడానికి బదులుగా మసీదు వెన్ను పట్టాలకు పాతగుడ్డ పీలికలతో ఉయ్యాలలాగా కట్టారు. రాత్రులు దాని మీద నిద్రపోయేవారు.
ఆ పలచని గుడ్డపీలిక ఈ బరువును ఎలా మోసాయో అనేదే ఆశ్చర్యంగా కాగా, దాని మీద శ్రీ సాయి బరువును ఎలా భరించాయో అనూహ్యం. దానికి తోడు ఆ బల్లకి నాలుగు మూలలా నాలుగు దీపాలను వెలిగించి పెట్టి వాటి మధ్యలో నిద్రించేవారు బాబా. ఆయన కాళ్ళు చాపుకుని పడుకుంటే పొడుగు, ముడుచుకుని పడుకుంటే వెడల్పు సరిపోని ఆ బల్ల మీద నాలుగు దీపాలకి చోటెక్కడిది? అదీ కాక బాబా ఆ బల్ల మీదకి ఎలా ఎక్కేవారు, ఎలా దిగేవారు ఎవరికీ తెలియదు. అందుకే హేమాడ్ పంత్ బాబా బల్లపై పండుకున్న ఆ దృశ్యమును దేవతలు సైతము చూసి తీరవలసిందేనని వర్ణించాడు. బాబా ఆ బల్ల మీదకి ఎక్కి దిగే విచిత్రాన్ని చూడాలని ప్రజలంతా గుంపులు గుంపులుగా చేరుతూ ఉండడంతో చిరాకుపడిన శ్రీ సాయిబాబా అసలు ఆ బల్లనే విరిచి పారేశారు. విన్నారు కదండి, రేపటి భాగంలో నీటితో దీపాలను బాబావారు ఏ విధంగా వెలిగించారో విందాం. శ్రీ శిరిడి సాయినాధుని లీలలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.